విరూపాక్షపురం అనే ఒక చిన్న గ్రామముండేది. ఆ గ్రామంలో ఒక కుటుంబముంది. అదే రంగయ్య సూరమ్మ కుటుంబం. ఆ కుటుంబం మధ్యతరగతి కుటుంబమైనప్పటికీ రోజాని పట్టణంలో చదివిస్తూ ఉంటారు. కూతురు చదువు పూర్తి చేసుకుని ఇంటికి వస్తుంది. ఆ సందర్భంలో ఇల్లంతా అలంకరణ చేస్తూ ఉంటారు ఆ తల్లిదండ్రులు. కొంత సమయం తర్వాత రోజా ఇంటికి రానే వస్తుంది. ఆమె వస్తూనే చాలా పొగరుగా,
ఏంటమ్మా, ఇంటి ముందు ముగ్గు వేశారు, బానే ఉంది. గొబ్బెమ్మలు కూడా పెట్టాలా? నేను చూసుకోకుండా తొక్కాను. నా కాలు మొత్తానికి ఆ దరిద్రం అంటింది
అని చాలా కోపంగా తిడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అంతలోనే తండ్రి రంగయ్య అక్కడికి వస్తాడు. అమ్మ రోజా, ఇప్పుడే వచ్చావా? ప్రయాణమంతా బాగానే జరిగిందామ్మా? ఉద్యోగం సంగతేంటమ్మా? తొందరలోనే వస్తుందంటావా?
బాగానే జరిగింది నాన్న. నాకు ఉద్యోగం కూడా వచ్చింది. నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళాలంటున్నారు కదా, కానీ నాకసలు మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్లాలని లేదు. ఎందుకంటే అక్కడ నా స్నేహితుల ముందు మిమ్మల్ని పరిచయం చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. నేను ఒక వారం రోజుల్లో తిరిగి వెళ్ళిపోతాను.
రోజా మాటలకు తండ్రి కొంచెం బాధపడుతూ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఆ మాటలని వింటున్న సూరమ్మ కూడా కొంచెం బాధపడుతుంది. కొంత సమయం తర్వాత సూరమ్మ తనకు ఏం కావాలో వండి పెడుతుంది. వాటిని తింటూ చాలా కోపంగా రోజా
అసలు నీ వెంటే బాగోలేదమ్మా. నేను పట్నంలో ఉన్నప్పుడు ఎంత మంచి రకరకాల కూరలుండేవో తెలుసా? ఇక్కడికొస్తే కేవలం ఒక కూర పచ్చడి మాత్రమే ఉంటుంది. ఇంకా దాన్ని చచ్చినట్టు తినాలి. ఏంటో నా కర్మ
అని అంటుంది. ఆ మాటలకి తల్లి కొంచెం బాధపడినప్పటికీ
రేపటి నుంచి నువ్వు అడిగినట్టుగా 2-3 కూరలు చేస్తానమ్మా
అని అంటుంది. ఇక 4 రోజులు గడిచాయి. ఆ 4 రోజులు కూడా ఇంట్లో వాళ్ళకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. తల్లికి వంటగదిలో సహాయం చేయదు. తండ్రికి ఎదురు మాట్లాడుతూ ఉంటుంది. వారం రోజుల్లో అక్కడ ఉండలేక తిరిగి మళ్ళీ పట్నానికి వెళ్ళిపోతుంది. వాళ్ళకి కూతురు వచ్చిన ఆనందం కంటే ఆమె వాళ్ళ మాట వినట్లేదు అన్న బాధ ఎక్కువగా ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు వినయ్ అనే అబ్బాయిని ఇంటికి తీసుకుని వస్తుంది రోజా.
అమ్మా, నాన్న, నేను ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నాను. అబ్బాయికి తల్లిదండ్రి ఎవరూ లేరు. నేను చేస్తున్న కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. మన ఊరి పక్కనే పోస్టింగ్ కూడా. అబ్బాయికి ఎలాంటి చెడలవాట్లు లేవు. చాలా మంచివాడు.
ఆ మాటలు విని తల్లిదండ్రులు కూడా వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటారు. కొన్ని రోజుల్లోనే పెళ్లి బాగా జరుగుతుంది. పెళ్లికి చాలా ఖర్చు పెట్టేస్తారు. రోజా వాళ్ళుంటున్న పక్క గ్రామానికి వెళ్తుంది. అక్కడ భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. వినయ్ చెడు సావాసాలకు అలవాటు పడతాడు. ఒకరోజు మద్యం సేవించి ఇంటికి వస్తాడు.
నీకు ఎన్నిసార్లు చెప్పాను మందు తాగి ఇంటికి రావద్దని? ఈ చెడలవాట్లు పెళ్లికి ముందు లేవు కదా. ఇక్కడికొచ్చాక ఇలా ఎందుకు మారావు? నేను నీ మీద ఎంతో నమ్మకంతో నిన్ను పెళ్లి చేసుకున్నాను. నా తల్లిదండ్రులు నా మంచి కోసం కోరేవాళ్లు కాబట్టి నీకిచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు నువ్విలా చేస్తున్నావని వాళ్ళకి చెబితే నాకు వాళ్ల ముందు పరువుంటుందా?
అని తిట్టడం మొదలుపెడుతుంది. ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. ఆ గొడవ కారణంగా అతను మరింత కోపంతో ఆమెని ఇష్టం వచ్చినట్టు కొడతాడు. రోజా ఏడుస్తూ అప్పటికప్పుడు బట్టలు సర్దుకొని
మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతుంది. వెళ్ళిపో, మళ్ళీ తిరిగి వచ్చావంటే అస్సలు బాగోదు. రోజా రాత్రి సమయంలో నడుచుకుంటూ ఇంటి బాట పడుతుంది. రాత్రి సమయంలో పుట్టింటికి వెళ్లి తలుపులు కొడుతుంది. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఇంత రాత్రి సమయంలో ఎవరంటూ తలుపు తీస్తారు. ఎదురుగా రోజా గాయాలతో ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా, ఏమైంది? ఈ దెబ్బలేంటి తల్లి? లోపలికి రామ్మా
అంటూ లోపలికి పిలుస్తుంది. రోజా ఏడుస్తూ జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు చాలా కోపంగా,
మంచివాడు మంచివాడని మంచమెక్కిస్తే మంచమంతా రోత చేసి పెట్టాడంట. అలా ఉంది అతని వ్యవహారం. బంగారం లాంటి పిల్లని కొట్టడానికి చేతులెలా వచ్చాయో
ఇంతవరకు మనమే ఒక్కసారి కూడా మాట అనలేదు, ఒక దెబ్బ కూడా కొట్టలేదు. కాని వాడు మాత్రం ఇలా చేశాడు. రేపు వస్తాడు కదా, వాడి పని చెప్తాను
ఆయన వచ్చినా సరే నేను మాత్రం అక్కడికి వెళ్ళను. మీకిష్టం లేకపోతే చెప్పండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను నేను. అంతేకాని అక్కడికి మాత్రం బలవంతంగా నన్ను పంపకండి.
అని ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడిచాయి. అసలామె బాధలో తిండి తిప్పలు మానేసి అలాగే ఏడుస్తూ కూర్చుంటే తల్లిదండ్రి ఎంత చెప్పినా అస్సలు వినదు. దాన్ని చూసి తల్లిదండ్రి చాలా బాధపడతారు. ఆమెను ఎంతగానో బుజ్జగిస్తారు. కాని ఆమె అస్సలు మాట వినదు. ఒకరోజు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే తల్లిదండ్రులు హాస్పిటల్లో చేరుస్తారు. వైద్యులు ఆమెను పరీక్షించి తల్లిదండ్రులతో, ఈ అమ్మాయి చాలా నీరసంగా ఉంది. పైగా ఆమె గుండెకి రంధ్రం పడింది. వెంటనే ఆమెకు గుండె మార్పిడి చేయాల్సిందే, లేదంటే తన ప్రాణాలకు ప్రమాదం. ఆమెకు సరిపోయే గుండె రెడీగా ఉంది. ఇక మీరు డబ్బులు చూసుకోవడమే మిగిలింది. ఎంత ఖర్చవుతుంది డాక్టర్ గారు? ఖర్చంటే 15 నుంచి 20 లక్షల దాకా ఖర్చవుతుంది. ఆ మాట వినగానే వాళ్ళిద్దరూ చాలా బాధపడతారు. ఇక వాళ్ళ దగ్గరున్న పొలం అమ్మి డబ్బు తీసుకురావాలని నిర్ణయించుకుంటారు. పొలాన్ని అమ్మకానికి పెడతారు. 2 రోజుల్లో దాన్ని అమ్మి డబ్బు తీసుకెళ్లి హాస్పిటల్లో కడతారు. రోజాకి ఆపరేషన్ జరిగిపోతుంది. ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని వాళ్ళ దగ్గరున్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇక చివరిగా డిశ్చార్జ్ అయ్యే రోజు మెడిసిన్స్ తీసుకురావడానికి అతను మెడికల్ షాప్కి వెళ్తాడు. అక్కడున్న అతనికి మెడికల్ రిసిప్ట్ ఇస్తాడు. అక్కడున్న వ్యక్తి దాంట్లో ఏమున్నాయో మొత్తం చెప్పి అతనికి బిల్లిస్తాడు. బిల్లు 15,000కు పైన ఉంటుంది. అప్పుడు తండ్రి తన దగ్గరున్న కొంత డబ్బునిచ్చి తన చేతికి ఉన్న ఉంగరమిచ్చి చేతులు జోడించి ఇలా అంటాడు.
బాబూ, నా దగ్గర ఇవే ఉన్నాయి. ఉన్న డబ్బులు మొత్తం నా కూతురికి ఆ ఖర్చయిపోయాయి. ఇప్పుడు నా కూతురు ఈ మందులు వాడితేనే మళ్ళీ బ్రతికి బట్ట కట్టగలదు, లేదంటే చచ్చిపోతుంది. నా మీద దయ చూపించి ఇవ్వు బాబూ, నేను కొంచెం కొంచెంగా డబ్బు తిరిగి కడతాను. ఆ మాటలకి అతను చాలా బాధపడుతూ ఆ వ్యక్తి, నీ బాధ నాకు అర్థమైంది. నేను ఇక్కడ పనిచేసే అబ్బాయిని. నా దగ్గర కొంత డబ్బే ఉంది. అది నేను అకౌంట్లో వేయగలను. మరి మిగిలిన డబ్బు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడున్న ఒక పాప
అంకుల్, ఇవి తీసుకోండి
అంటూ బల్ల మీద డబ్బులు పెడుతుంది. అక్కడున్న కొందరు వాళ్ళ దగ్గరున్న కొంచెం కొంచెం డబ్బుని అక్కడ పెడుతూ ఉంటారు. దాన్నంతా చూసిన తండ్రి కళ్లల్లో ఆనంద బాష్పాలు కురుస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన ఓనర్ దాన్నంతా చూసి, ఇక్కడున్న చిన్న పాపతో సహా వాళ్ళ మానవత్వాన్ని నిరూపించుకుంటున్నారు. మరి నా వంతు కూడా నేను చేయాలి కదా అంటూ ఆ స్లిప్పు మీద ఫ్రీ మెడిసిన్ అని రాసి అతనికి ఇస్తాడు. ఆ విధంగా మెడిసిన్స్ కూడా అతనికి ఉచితంగా వస్తాయి. అక్కడున్న వాళ్ళందరికీ డబ్బులు తిరిగిచ్చి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కొంత సమయానికి క్షేమంగా రోజాతో సహా ఇల్లు చేరిన తర్వాత ఆమెకు మందులు వేసి నిద్రపుచ్చుతారు. అనవసరంగా పెళ్లి చేశామా, తప్పు మనదేనా అంటూ బాధపడుతూ ఉంటారు ఆ భార్యాభర్తలు. ఆ సమయంలోనే విషయం తెలుసుకున్న వినయ్ అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి సూరమ్మ,
వచ్చావా బాబు? మా అమ్మాయి ఉందో పోయిందో తెలుసుకుందామని వచ్చావా? ఎందుకు మా అమ్మాయి నా రోజు అలా కొట్టి పంపించావు? ఒక్కరోజు కూడా మేము అమ్మాయి మీద చెయ్యి వేయలేదు తెలుసా? అల్లారు ముద్దుగా పెంచుకున్నాము.
ఒక్క నిమిషం ఆగు సూరమ్మ, అమ్మా ఏం చేస్తుంది? నిద్రపోతుందా?
అవునండి, నిద్రపోతుంది.
చూడు బాబూ, ఇప్పటిదాకా రోజాకి తెలియని ఒక నిజం మీకు చెప్తున్నాను, వినండి. అసలు రోజా మా కూతురు కాదు, నా చెల్లెలు కూతురు. చిన్నప్పుడే వాళ్ళు చనిపోవడంతో మేమే దగ్గర తీశాము. మాకు పిల్లలు పుడితే ఎక్కడ తన మీద ప్రేమ పోతుందో అని పిల్లలు కలగకుండా ఆపరేషన్ కూడా చేయించుకున్నాము. మేము అదే ఊర్లో ఉంటే ఎక్కడ చుట్టుపక్కల వాళ్ళు మా అమ్మాయికి మేము తల్లిదండ్రులము కాదే అని చెప్తారో అని అక్కడి నుంచి చాలా దూరం ఇక్కడికి వచ్చి ఉంటున్నాము. ఇప్పుడు చెప్పు బాబు, మేము రోజాని ఎంత అల్లారుముద్దుగా పెంచుకున్నామో. తన ప్రాణం మీదకి వస్తే మాకు ఆహారం పెట్టే పొలాన్ని కూడా అమ్ముకున్నాము. అలాంటి అమ్మాయి మీద నువ్వు చెయ్యి వేశావే, మాకెలా ఉంటుంది?
మా అమ్మాయి సంతోషం కంటే మాకేదీ ఎక్కువ కాదు.
ఆ మాటలు విని అతను చాలా బాధపడుతూ, నన్ను క్షమించండి మావయ్య, ఇంకెప్పుడు కూడా అలా జరగదు. తను లేకపోతే ఆ ఇంట్లో నరకంగా ఉంది. అత్తయ్య, నేను మీకు మాటిస్తున్నాను, ఇంకెప్పుడు తన కంట్లో నుంచి నీళ్లు రావు. మీకు మాటిస్తున్నాను. ఆ మాటలన్నీ కూడా రోజా వింటుంది. తను ఏడుస్తూ
ఇన్ని రోజులు నేను వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టాను. నా తల్లిదండ్రులు కాకపోయినా తల్లిదండ్రులాగా నన్ను పెంచి పెద్ద చేసి గొప్ప స్థాయిలో ఉంచారు. అలాంటి వాళ్ళని నేనెన్నో మాటలతో అవమానపరిచాను. కనీసం వాళ్ళ ఇంటి పనులకు కూడా సహాయం చేయలేదు
అంటూ ఏడుస్తూ మనసులోనే క్షమాపణ కోరుకుంటుంది. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడానికి తనకు నిజం తెలిసిందన్న నిజం వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారని ఏం తెలిసి తెలియనట్టుగా వెళ్ళి పడుకుంటుంది. ఇక తల్లి, తండ్రి, భర్త ముగ్గురు కూడా జరిగిందంతా మర్చిపోయి అలాగే ఉంటారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు వినయ్ ఆమెకి క్షమాపణ చెప్పుకుంటాడు. తల్లి తండ్రి ఇద్దరు కూడా కొన్ని రోజులు అమ్మాయి ఇక్కడే ఉంటుంది, తర్వాత పంపిస్తాం బాబు అని చెబుతారు. అందుకతను, నేను కూడా ఇక్కడే ఉంటాను, రోజు ఇక్కడ్నుంచే వెళ్ళి వస్తాను, అక్కడుంటే నేను నిజంగానే పాడైపోతున్నాను అని అంటాడు. ఆ మాటలకు వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి అందరూ కలిసే ఉంటారు. రోజా ఎప్పుడూ లేనంత ప్రేమగా తల్లిదండ్రులతో ఉంటుంది. తల్లికి ఇంటి పనులన్నిట్లో సాయం చేస్తుంది. తండ్రికి ఎదురుగా చెప్పకుండా అతనికి సేవలు చేస్తుంది. అమ్మాయి మనసు మారినందుకు వాళ్ళు చాలా చాలా సంతోషపడతారు. ఒసే పారు, టైము ఉదయం 8 అవుతోంది, కాస్త టీ పెట్టివ్వవే.
ఆ మాత్రం టీ పెట్టుకొని కూడా తాగలేరా?
నేను టీ పెట్టుకుని తాగడమేంటి? పెళ్ళానివేగా, టీ పెట్టి ఆ మాత్రం ఇవ్వలేవా మొగుడికి?
అంటే ఎంత మొగుడైతే మాత్రం పెళ్ళామే టీ పెట్టివ్వాలా ఏంది? మీతో సమానంగా నేను కూడా కష్టపడుతున్నాను.
టీ అడిగితే సమానత్వాల గురించి మాట్లాడతావేంటే?
అయినా మా పుట్టింట్లో మా నాన్నే మా అమ్మకి టీ పెట్టిస్తాడు రోజూ పొద్దున్నే లేవగానే.
పాపం మీ అమ్మకంటే పక్షవాతం, తను చేసుకోలేదు కాబట్టి మీ నాన్న పనులు చేసి పెట్టడంలో తప్పులేదు. నీకే మాయరోగమే టీ పెట్టడానికి?
అయినా నేనెందుకు టీ పెట్టివ్వాలి? ఊరకనే పెళ్లి చేసుకున్నావా ఏంది నన్ను? తీసుకురాలా 5 లక్షల కట్నం?
ఆ తీసుకున్నాలే బోడి 5 లక్షల కట్నం. పెళ్లిలో నీకు పెట్టిన బంగారానికి 10 లక్షల దాకా అయింది. నీ చీరలు, పెళ్లి ఖర్చులు, పెట్టిపోతలు కలిపి మాకు బాగానే అయిందిగా.
ఏం ఊరకనే పెట్టారా ఏంది? మా నాన్న సంపాదించిన యావదాస్తి మీద కన్నేసి పెట్టారు.
ఓయబ్బో, శ్రీకృష్ణదేవరాయల వంశం మీది. ఎక్కడెక్కడ ఎంతున్నాయో మీకే తెలియదు మరి.
అవును మరి, తిరుపతి వెంకటేశ్వర స్వామికొచ్చేంత ఆదాయం మీకొస్తుంది కదా. ఎన్ని మాటలైనా అంటారు మీరు. ఎందుకనరు? ప్రపంచంలో నీలాంటి మొగుడు మరెక్కడా దొరకరని ఇచ్చారు మరి 5 లక్షల కట్నం.
ఒసేయ్, ఇంకోసారి 5 లక్షల కట్నం గురించి మాట్లాడితే మర్యాదగుండదు.
ఏం చేస్తారేంటి? ఒక్కసారి కాదు, 100 సార్లంటాను. చచ్చే వరకు అంటాను. 5 లక్షల కట్నం.
ఎవరు చచ్చేవరకే? నువ్వు చచ్చేవరకా?
నేనెందుకు చస్తాను? అయినా నేనెందుకు చావాలి? ఇవ్వలేదా 5 లక్షల కట్నం? నువ్వు చచ్చేదాకా అంటూనే ఉంటాను 5 లక్షల కట్నం.
అంటూ మొగుడి పైపైకి వెళ్ళింది పార్వతి. ఇది పైపైకి వస్తుందంటే కొట్టినా కొట్టేలా ఉంది. మనమే కాస్త తగ్గితే మంచిది.
అంటూ 2 అడుగులు వెనక్కి వేశాడు రమేష్. రమేష్ టైం చూసుకున్నాడు. ఉదయం 9. అమ్మో, అంటే ఆఫ్టరాల్ టీ కోసం ఇది నాతో గంట నుండి వాదిస్తోందా? లంచ్ బాక్స్ కోసం అడిగితే అమ్మో, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయ్యాక మధ్యాహ్నం ఏ జొమాటోనో స్విగ్గీనో ఆర్డర్ చేసుకుని తినేయొచ్చు. లంచ్ బాక్స్ అడిగి దీంతో దెబ్బలు తినేకంటే అని మనసులో అనుకుంటూ ఆఫీస్కు బయలుదేరబోయాడు రమేష్.
ఎక్కడికి? పిల్లిలా జారుకుంటున్నారు నెమ్మదిగా.
అమ్మ దినమ్మో అంటూ తనలో తానే గొనుక్కుంటూ, అది అది ఆఫీస్కి టైం అయిపోతేను,
లంచ్ బాక్స్ తీసుకెళ్ళవా?
వంట చేసినట్లు అనిపించకపోతేను ఇవాల్టికి బయట తినేద్దామని.
అయినా మీకీ మధ్య బయట తిళ్ళు బాగానే అలవాటైనట్లుందిగా. ఒక్క తిండి వరకే కదా.
ఇప్పుడు నా ముఖానికి అదొకటే తక్కువ.
ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు.
ఏంటే
నీ ముఖానికి నేనిచ్చిన 5 లక్షల కట్నమే ఎంతెక్కువో.
నీ అమ్మ, చుట్టి తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చావా? అనవసరంగా తీసుకున్నానే 5 లక్షల కట్నం. అప్పటికి మా అమ్మకు తల బాదుకొని మరీ చెప్పాను ఈ సంబంధం వద్దే అని. వింటేగా 5 జిల్లాలకు అందగత్తె అయినట్లు ఈ సంబంధం తప్పిపోతే నాకు పెళ్ళే కానట్లు.
ఓయబ్బో! పెద్ద దిగొచ్చాడండి అరవిందస్వామి. అందంలో అరవిందస్వామిను, ఆదాయంలో వెంకటేశ్వరస్వామిను పెద్ద దిగొచ్చాడు. తీసుకున్నావుగా 5 లక్షల కట్నం.
అవును మరి, నువ్వు రోజా సినిమాలో మధుబాలవి కదా, నీ ముఖానికి అరవిందస్వామి వచ్చి ఉండేవాడు కదా. కొద్ది రోజులు ఆగలేకపోయావా నన్ను పెళ్లి చేసుకోకుండా?
కొన్ని రోజులు ఆగుంటే అరవిందస్వామేం కర్మ, మహేష్ బాబునే పెళ్లి చేసుకునేదాన్ని.
శోభన్ బాబుని చేసుకుని ఉండాల్సింది. నీకున్న డబ్బు పిచ్చికి ఆయనే కరెక్టు. ఆయనంత కూడబెట్టిన వ్యక్తి సినిమా ఇండస్ట్రీలోనే ఎవరూ లేరట.
నిన్ను తప్ప కమెడియన్ యోగిబాబుని చేసుకున్నా నా బతుకు ఇంతకంటే బాగానే ఉండేది. నేను కట్నంగా ఇచ్చిన 5 లక్షలు గిట్టుబాటయ్యేది.
ఆ లంచ్ బాక్స్ నా ముఖాన కొట్టేదేమైనా ఉందా? మోహన్ బాబు, బాలయ్య బాబు అంటూ లిస్టు చదువుకుంటూ కూర్చుంటావా
ఓయబ్బో! గుర్రం గుడ్డిదైనా దానా తప్పదుగా.
అంటూ లంచ్ బాక్స్ తీసి రమేష్కి అందించింది పార్వతి. రమేష్ బాక్స్ చేతిలో పట్టుకుని చూశాడు. తేడాగా అనిపించడంతో ఓపెన్ చేసి చూశాడు. అసలేముందని ఇందులో? రాత్రి మిగిలిపోయిన ఒట్టి అన్నం తప్ప ఇంత పెరుగో ఒక ఆవకాయ బద్దో ఇందులో ఏసి తగలడాలి కదా.
అవును మరి, నువ్వు తెచ్చే లచ్చల్లచ్చల జీతానికి 5 లక్షల కట్నమిచ్చి పొద్దున్నే లేచి వంట చేసి పందెం పుంజుని మేపినట్టు మేపుతా. నాకంతకంటే పనేముంది?
సరే, నా చావేదో నేను చేస్తాను గాని నేను ఆఫీస్కి వెళ్తున్నాను గాని కాస్త తలుపుకి గడే పెట్టి ఇంట్లో జాగ్రత్తగా ఉండు. అసలే ఊళ్ళో దొంగల బెడద ఎక్కువగా ఉంది.
అవును మరి, అక్కడికి నేనేదో నువ్వు అలా ఆఫీస్కెళ్ళగానే ఇల్లు ఇష్టమొచ్చినట్లు వదిలేసి ఆ ఇంటికి ఈ ఇంటికి ఎళ్ళి అమ్మలక్కలు ఊసులాడుతున్నట్లు చెప్తున్నారు.
అలా కాదే పారు, నేనేం చెప్పినా అపార్థం చేసుకుంటున్నావు.
నేను అపార్థం చేసుకుంటున్నానో మీరు ఒక రకంగా మాట్లాడుతున్నారో అర్థం చేసుకోలేనంత వెర్రిదాన్నేం కాదులే. అయినా దొంగలు దోచుకోవడానికి నేను కట్నంగా తెచ్చిన 5 లక్షలు ఖర్చు చేయకుండా బీరువాలో అలాగే ఉంచారా ఏంటి?
ఆ 5 లక్షల సంగతి ఇంకా అనలేదా అని ఆలోచించేలోపు మళ్ళీ అనేసావు కదే. నీ 5 లక్షలు తగలయ్యా అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు రమేష్. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఆదివారం రమేష్ పొద్దున్నే టిప్ టాప్గా రెడీ అయ్యాడు.
ఏంటి సారు, ఇవాళ పొద్దున్నే టిప్పు టాపుగా రెడీ అయ్యారు సోకురాయిళ్ళా?
అది కాదే,
నేనడిగేది అదే, అది ఎవర్తి అని.
ఇన్నాళ్ళు 5 లక్షల కట్నం మాటతోనే చంపావనుకున్నాను. ఇప్పుడు కొత్తగా అనుమానం జబ్బు కూడా తోడైందా? సరిపోయింది.
నాది అనుమానం జబ్బా? ఈ మధ్య ఆదివారాలు కూడా ఆఫీసంటున్నారు.
ముంబై నుండి మా జనరల్ మేనేజర్ వస్తున్నారు బ్రాంచ్ విజిట్ కోసం. ఆయన్ను రిసీవ్ చేసుకుని అట్నుంచట్టే హోటల్లో డ్రాప్ చేసి రావాలి.
అదే ఆ వచ్చేది సారా లేక చీరా?
చిచ్చి, నీ ఆడబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు.
మగబుద్ధి కదా ఎంతైనా మీది. ఇంతకీ రాత్రికి ఇంటికైనా వస్తారా, లేకుంటే నైటంతా హోటల్లో చీరతోనే అదే అదే సార్తోనే ఉండిపోతారా అని.
వచ్చేది చీర కాదే, సారే. అంత డౌటైతే నువ్వు కూడా నాతో రా.
అదే మరి, మీరెళ్ళిన ప్రతి చోటికి నేను రావడానికి.
ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాకు అంతమంది బాబాలు నాగసాధువులు ఎక్కడి నుంచి వచ్చారా అనే డౌట్ ఉండేది. నీ వల్ల నాకు ఆ డౌట్ తీరిపోయిందే పారు.
అంటే?
నేను చేయలేని పని వాళ్ళందరూ చేశారు అని. కాషాయం కడితే ఎన్ని బాధలు బంధాల నుంచి విముక్తి పొందొచ్చో.
ఆ పనేదో పెళ్ళికి ముందే చేయలేకపోయారా? కట్నంగా ఇచ్చిన 5 లక్షలైనా మిగిలేవి మా నాన్నకు.
ఒసే ఒసే ఒసే, ఆపవే నీ 5 లక్షల కట్నం గోలా. నీ వల్ల నా బీపీ టాబ్లెట్లకే అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యింది పెళ్ళైనప్పటి నుండి. కొన్ని రోజుల తర్వాత అమ్మ పార్వతి.
ఎవరు? నాన్నా, ఇదేనా రావడం? రండి రండి.
అవునమ్మా, పట్నంలో కాస్త పనుండి వచ్చాను. అల్లుణ్ణి నిన్ను చూసిపోదామని వచ్చాను. ఇంతకీ అల్లుడేరి, ఎలా ఉన్నారు?
ఆయనకేం బాగానే ఉన్నాడు. ఈ మధ్య ఆదివారాలు కూడా ఉద్యోగం ఎలగబెడుతున్నాడు. పైగా హోటళ్ళంటూ తిరుగుతున్నాడు. ఏదేమైనా మీరు నా గొంతు కోశారు నాన్నా. అది కూడా 5 లక్షల కట్నం ఇచ్చి మరి.
నేను నీ గొంతు కోయడమేంటమ్మా? అది కాకుండా నేను అల్లుడు గారికి 5 లక్షల కట్నం ఇవ్వడమేంటి? నీకేమైనా మతిగాని పోయిందా?
అదే నాన్నా, ఆ రోజు మా పెళ్ళి మొదటి శుభలేఖ ఇవ్వడానికి మా ఆయన మనింటికొచ్చాడు కదా. ఆ రోజు పెద్ద మనుషుల సమక్షంలో మా ఆయన చేతిలో మీరు పెట్టిన 5 లక్షలు.
అది నేనిచ్చినవి కావమ్మా. నలుగురిలో మన పరువు కాపాడడం కోసం అల్లుడుగారే ముందు రోజు ఆ డబ్బు నాకిచ్చి నలుగురిలో నేనే తన కట్నం ఇచ్చినట్లు తీసుకున్నాడమ్మా.
అయ్యో నాన్న, సరిదిద్దుకోలేని తప్పు చేశాను నాన్నా.
ఏం జరిగిందమ్మా?
5 లక్షల కట్నం మొదలు భర్తను అనుమానించిన ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్లు తండ్రితో చెప్పింది పార్వతి.
అల్లుడు విషయంలో ఎంత ఘోరం చేశావమ్మా. నిజంగానే సరిదిద్దుకోలేనంత పెద్ద తప్పే చేశావు. అసలు ఏం జరిగిందో నీకు తెలియాలి. సరిగ్గా నీ పెళ్లికి నెల రోజుల ముందు మీ అమ్మకు మందుల కోసం సిటీకి వచ్చాను. కళ్ళు తిరగడం మాత్రమే గుర్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఎవరింట్లో మంచం పైన ఉన్నాను.
అప్పుడు ఏమైంది నాన్నా?
ఎదురుగా రమేష్ ఉన్నాడు. మాస్టారు, మాస్టారు, నన్ను గుర్తుపట్టారా? లేదు బాబూ. నేను ఎక్కడున్నాను? నేను మాస్టరు, మీ శిష్యుడు రమేష్ని. అదేనండి, రామాపురంలో శివాలయం గుడి పూజారి రామనాథం గారబ్బాయిని. చిన్నప్పుడు నేను మీ దగ్గర చదువుకున్నాను. అవునా బాబూ, చాలా ఏళ్ళైంది కదా, కాస్త జ్ఞాపకశక్తి తగ్గింది. ఇంతకీ నాన్నగారు ఎలా ఉన్నారు? ఆయన చాలా కాలం క్రితమే కాలం చేశారు మాస్టారు. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు బాబూ? మీ దయవల్ల మంచి ఉద్యోగం, మంచి జీతం, అంతా బాగానుంది మాస్టారు. ఇంట్లో ఆడపిల్లలు ఎవరూ కనబడటం లేదు. ఉంటే కదా మాస్టారు కనబడ్డానికి. అంటే ఇంకా పెళ్లి కాలేదు. ఇంతకీ పార్వతి ఎలా ఉంది మాస్టారు? అమ్మగారు కూడా. మా గురించి ఏమడుగుతావు బాబు, కూతురు వయసుకొచ్చింది. భార్య 20 ఏళ్ల క్రితం పక్షవాతంతో మంచాన పడింది. భార్య జబ్బు నయం చేసుకోలేక, కూతురి పెళ్లి చెయ్యలేక, చావలేక బతకలేక ఇదిగో ఇలా అసమర్థుడిలా బతుకుతున్నాను. అమ్మగారిని మంచి డాక్టర్కి చూపించలేకపోయారా? అలాగే పార్వతికి మంచి సంబంధం ఏదైనా? బతకలేక బడుపంతులని ఊరికే అనలేదు బాబు. దాని అందాన్ని చూసి చాలా సంబంధాలే వచ్చాయి. అలాగే నా పేదరికాన్ని చూసి అన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మాస్టారు, మీరు తప్పుగా అనుకోనంటే పార్వతి పెళ్లికి కావాల్సిన మొత్తం డబ్బులు నేను సర్దుతాను. నా దగ్గర చదువుకున్నందుకు నువ్వు గురుదక్షిణ ఇవ్వాలనుకున్నా దాని నుదుటిన బాసికం కట్టుకునే యోగం దానికి ఆ భగవంతుడు ఇవ్వద్దు. మళ్ళీ ఏమైంది మాస్టారు? పెరాలసిస్తో మంచాన పడ్డ నా భార్యని చూసి ఇదేదో జెనెటిక్ ప్రాబ్లం. తన కడుపున పుట్టిన నా కూతురి కూడా భవిష్యత్తులో ఆ ప్రాబ్లం వస్తుందని దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు బాబూ. మాస్టర్ గారు, మీకు అభ్యంతరం లేకపోతే పార్వతిని నేను పెళ్లి చేసుకుంటాను. అమ్మగారి ఆరోగ్యం సంగతి కూడా నేనే చూసుకుంటాను. బాబు రమేష్, తనను కనీసం చూడకుండానే. చూడాల్సిన అవసరం లేదు మాస్టారు. కాకపోతే ఒక షరతు. ఈ పెళ్లికయ్యే ప్రతి రూపాయి నేనే ఖర్చు పెడతాను. అమ్మగారి వైద్య ఖర్చులతో సహా. ఈ విషయం మన మధ్య ఉండాలి. మరీ ముఖ్యంగా పార్వతికి తెలియకూడదు. తన మీద జాలిపడి పెళ్లి చేసుకుని తన మెడలో తాళి కట్టానని తను అనుకోవడం నాకు అస్సలిష్టం లేదు. జీవితంలో పెళ్ళే కాదనుకున్న పార్వతి మెడలో సాక్షాత్తు పరమేశ్వరుడే తాళి కడతానంటే కాదంటానా? అలాగే కానివ్వు బాబూ, అంతా ఈశ్వరేచ్ఛ. తథాస్తు. అదమ్మా జరిగింది. ఈ మధ్య ఆదివారాలు కూడా ఉద్యోగం చేస్తున్నాడన్నావే. ప్రతి ఆదివారం అల్లుడు మీ అమ్మను దగ్గరుండి ఫిజియోథెరపీ కోసం తీసుకెళ్తున్నాడమ్మా. ఈ ఆదివారం బొంబాయి నుండి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ వస్తే అల్లుడు నేను మీ అమ్మను తీసుకెళ్లి చూపించాం. ఆయన రాసిచ్చిన మందులు వాడితే ఇంకో 6 నెలల్లో మీ అమ్మ మామూలు మనిషి అవడానికి 80% అవకాశం ఉందని చెప్పారమ్మా.
నాన్నా, నేను సూటిపోటి మాటలతో ఆయన్ని ఇంత బాధపెడుతున్నా నాతో ఆయన ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేదు నాన్నా?
భరించేవాడే కదమ్మా భర్త అంటే. నాకు బస్సుకు టైం అయింది, నేను వెళ్ళొస్తానమ్మా అంటూ బయలుదేరాడు లింగయ్య. తన భర్త ఆఫీసు నుంచి ఎప్పుడొస్తాడా అని తలుపు దగ్గరే నిలబడి ఎదురుచూస్తోంది పార్వతి పశ్చాత్తాపంతో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనాని. ఈ రోజు నుంచి మన ఛానల్లో అదిరిపోయే ఆఫర్ని తీసుకొచ్చాను. అదేంటి అనుకుంటున్నారా? మన స్టోరీస్ని రెగ్యులర్గా చూసి ఆ స్టోరీలో ఇంట్రెస్టింగ్ టాపిక్కి మరియు ఆ స్టోరీ ఎలా ఉంది, అలాగే మీ తరపు నుంచి ఏదైనా టాపిక్ని సజెస్ట్ చేస్తూ కామెంట్ చేసిన వారికి గివ్ అవే ఉంటుంది. మంత్లీ ఒకసారి ఖచ్చితంగా వాళ్ళకి మన తరపు నుంచి మంచి బహుమతిని పంపిస్తాం. ఖచ్చితంగా ప్రతి నెల మేమే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అప్పుడు మీరు మీ డీటెయిల్స్ అన్నీ మాతో షేర్ చేసుకోవచ్చు. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. All the best.